హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పొద్దున్నే 2:30కి అయితే ఇండిగో ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. మళ్ళీ తర్వాత వాళ్ళు వచ్చేసి నైట్ 7 గంటలకైతే రమ్మన్నారు. నేనైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాను. పార్కింగ్లో అయితే ఉన్నా. పార్కింగ్లో నుంచి ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసినాను. ఇంకా నేను వచ్చేసి బోర్డింగ్ పాస్ దగ్గరికి అయితే పోవాలా, ఎందుకంటే ఆడికి పోయి ఇంకా పాత బోర్డింగ్ పాస్ ఇచ్చేసినామంటే ఇంకా కొత్త బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చారు. ఎస్టిమేట్ వచ్చేసి 12:30కి లేస్తుందని చెప్పినారు. అది కన్ఫామ్గా లేస్తుందో ఏంటో తెలియదు. భయం భయంగా అయితే ఉన్నది, మళ్ళీ ఏం జరుగుతుందో ఏంటో అని. ఇక్కడ ఉండే వీళ్ళందరూ అయితే నాతో పాటు క్యాన్సిల్ అయిన వాళ్ళే ఫ్లైట్, నాకన్నా చాలామంది ముందున్నారు. పాత బోర్డింగ్ పాస్ అక్కడ ఇచ్చేసి కొత్త బోర్డింగ్ పాస్ అయితే తీసుకొని ఇంకా ఇమిగ్రేషన్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను. ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది. నా వెనకాల కువైట్ వ్యూ అయితే చూడండి ఎంత బాగుండదో. బోర్డింగ్ పాస్ తీసుకొని ఇమిగ్రేషన్ కూడా అన్నీ అయిపు చేసుకొని వచ్చేసి వెయిటింగ్ హాల్లో అయితే కూర్చొని ఉన్నాను. ఇక్కడ వచ్చేసి వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉంటే ఇక్కడ నాకు దగ్గరలో ఈ పెయింటింగ్ అయితే ఉంది. పెయింటింగ్ అయితే చూడండి, ఫ్లైట్స్, ఇక్కడ పాతకాలం మనుషులు, ఇక్కడంతా కల్చరు ఎలా ఉందో. ఇదే ఇండిగో ఫ్లైట్. ఈ ఫ్లైట్కి ఇప్పుడు నేను చెన్నైకి వచ్చేదనమాట. అది ఈ ఫ్లైట్ చూస్తానే చాలా సంతోషం వేసేసింది, ఎందుకంటే ఇంతకుముందు క్యాన్సిల్ అయింది కాబట్టి ఇప్పుడు కన్ఫామ్ అయ్యి తెలిసిపోయింది. ఇక్కడ ఉండే ఆ వ్యక్తి అయితే బోర్డింగ్ పాస్ అయితే తీసుకుంటున్నాడు అందరినీ ఫ్లైట్లోకి పంపించడానికి. అక్కడ ఉండే అతను బోర్డింగ్ పాస్ అయితే తీసుకొని నన్ను ఫ్లైట్లోకి అయితే పంపించేసినాడు. ఫ్లైట్లోకి అయితే బయలుదేరుతున్నాను. ఈ ఫ్లైట్ లోపల ఉండే ఎయిర్ హోస్టర్స్ వచ్చేసి అందరి బోర్డింగ్ పాస్లు చెక్ చేసి ఎవరి సీట్లు ఎక్కడ ఉన్నాయని అయితే చెప్తున్నారు. నేను నా బోర్డింగ్ పాస్ అయితే చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే సీట్ నెంబర్ వచ్చేసి 7C అని ఉంది. 7C అంటే it's side వచ్చింది సీటు, కిటికీ వారు అయితే రాలేదు. వీడియో అయితే తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అటు సైడ్ అయితే. చూడండి నా సీటు ఎక్కడో ఇక్కడ నడుచుకుంటూ పోయే దోవలో అయితే పడింది. ఆ వారు కిటికీ వారు అయితే బాగుండేది. నేనైతే అక్కడ కిటికీ వారు ఉండి అతన్ని అయితే రిక్వెస్ట్ చేసినాను, నేను కిటికీ వారు కూర్చుంటాను, మీరు ఎటు సైడ్ వస్తారా అని. సరే అని అయితే అతనైతే ఇచ్చినాడు సీటు. ఫ్లైట్ అయితే రన్వే మీద స్పీడ్గా అయితే బయలుదేరింది. ఆకాశంలో నుంచి కువైట్ వ్యూ అయితే చూడండి ఎంత బాగుండదో, సూపర్గా అయితే ఉండదు, మామూలుగా లేదు అసలు. ఫ్యాక్టరీలు, రోడ్లు ప్రతి ఒక్కటైతే కానొస్తున్నాయి. కార్లు పోయేటివి కూడా క్లారిటీగా. ఆకాశంలో అయితే ఒక ఎలుగు అయితే వెలిగింది. అప్పుడే అనుకున్నాను ఇండియా బార్డర్కి అయితే వచ్చేసినామని, ఎందుకంటే ఈ టైంలో వచ్చేసి కువైట్లో మబ్బుగా ఉంటుంది. ఇక్కడ ఆకాశంలో మేఘాలు అయితే చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి ఎట్టున్నాయంటే పీసు మిఠాయి ఉన్నట్టు అయితే ఉన్నది. ఆ మేఘాల లోపల నుంచి అయితే పోతుంది ఫ్లైట్. వచ్చేసాము మొత్తానికి చెన్నైకి అయితే వచ్చేసినాము. కింద సముద్రం అయితే చూడండి. ఇక్కడ నుంచి చెన్నై వ్యూస్ వస్తా ఉంటే ఆనందానికి అవధులు లేవు, అంత హ్యాపీగా అయితే ఉండదు. ఏమైనా మన ఇండియాలో దిగుతా ఉంటే ఆ కిక్కే వేరప్ప అనేటట్టు. ఇక్కడ ఉండే పచ్చటి చెట్లు, అడవులు, నదులు, ఇలాంటి లొకేషన్స్ కువైట్లో ఎక్కడ ఉంటాయి చెప్పండి. ఫ్లైట్ నడిపే అతనైతే ల్యాండింగ్ అయితే మామూలుగా చేయలేదు, స్మూత్గా అసలు దిగినట్టే లేదు, అలా చేసినాడు. మొత్తానికి ఫ్లైట్ అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే ల్యాండ్ అయింది. క్లైమేట్ కూడా భలే ఉంది, కూల్గా అయితే ఉండదు, చల్లగా. ఇక్కడ ఉండే ఈ క్లైమేట్ అయితే కువైట్లో అయితే లేదు, ఎందుకంటే కువైట్లో సెగ ఎక్కువ, వేడికి ఒక్క నిమిషం కూడా బయట ఉండలేము.
అయితే చెన్నై ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దదే. ఎందుకంటే ఎప్పుడు ఫ్లైట్ ఏదో ఒకటి ల్యాండ్ అవుతూనే ఉంటుంది, టేకప్ అవుతూ ఉంటుంది, ల్యాండ్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ నిలబడుకొని ఉండే వీళ్ళైతే ఇప్పుడు మేము దిగిన ఆ ఫ్లైట్కి అయితే సిగ్నల్స్ అయితే ఇస్తున్నారు, అంటే పార్కింగ్లో ఫ్లైట్ పెట్టడానికి. ఇప్పుడు మేము వచ్చిన ఈ ఇండిగో ఫ్లైట్ని అయితే పక్కనుండే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లైట్ పక్కన అయితే పార్కింగ్ అయితే చేసినాడు. మామూలుగా అయితే దిగిన ఫ్లైట్లు ఎయిర్పోర్ట్కి అటాచ్మెంట్ అయితే ఉంటాయి, బోన్స్ లాగా. లోపల లోపలనే ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇలా పార్కింగ్ చేసినాడంటే ఖచ్చితంగా బస్సుకి అయితే వెళ్ళాలి మేము ఇక్కడ నుంచి దిగి. నేను అనుకునేదే కరెక్ట్ అయింది. అక్కడ ఉన్నది చూడండి ట్రాక్టరు, దాని మీద నుంచి అయితే మేము ఇప్పుడు కిందికి దిగాల. ఫ్లైట్లో నుంచి కిందికి అయితే దిగుతున్నాము. మా కోసం బస్సు అయితే రెడీగా ఉండదు. 2-3 బస్సులు అయితే ఉన్నాయి, ఎందుకంటే ఒక బస్సులో అందరం సరిపోం కాబట్టి. ఫ్లైట్లో నుంచి కిందికి దిగి బస్సులోకి అయితే ఎక్కినాను. ఇంక ఈ బస్సు అయితే తీసుకొని పోతుంది అక్కడ స్టాంపింగ్ వేసే దగ్గరికి. స్టాంపింగ్ వేసే దగ్గరికి అయితే దించేసింది బస్సు. ఇదే ఇక్కడే స్టాంపింగ్ వేసేది. ఇంకా స్టాంపింగ్ వేయించుకొని ఇంకా బయటికి అయితే వెళ్ళాలా అక్కడ లగేజ్ తీసుకునే దగ్గరికి. లగేజ్ తీసుకునే దగ్గరికి చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. నేను వెళ్ళే దారిలో వినాయకుడి విగ్రహం అయితే ఉన్నింది. అక్కడైతే దండం అయితే పెట్టుకొని లగేజ్ దగ్గరికి అయితే బయలుదేరిన. లగేజ్ దోసుకుని పోయి ట్రోలీ అయితే తీసుకొని లగేజ్ కోసం అయితే ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఇంకొచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండాలా, మినిమం ఒక అర్ధ గంట 40 నిమిషాల వరకు అయితే వెయిట్ చేస్తూ ఉండాలా ఇంకా మన లగేజ్ వచ్చేంత వరకు. ఇక్కడే కొద్దిగా లేట్ అయితే అవుతుంది. మొత్తానికి నా లగేజ్ అయితే వచ్చింది, తీసుకున్నాను. తీసుకొని ట్రోలీలో అయితే పెట్టుకున్నా. ఇక్కడ చెన్నై ఎయిర్పోర్ట్లో లగేజ్ తీసుకునే దగ్గర అయితే పెయింటింగ్ అయితే వేసినారు, మామూలుగా లేదు, సూపర్గా అయితే ఉండదు. బీచ్ కానీ బీచ్, ఇక్కడ గుడి భలే ఉంది. అయితే ఎయిర్పోర్ట్లో నుంచి పార్కింగ్లోకి అయితే వచ్చేసినాను. ఇక్కడ నుంచి ఫ్లైట్లు కూడా బాగా కానొచ్చినాయి. ఫ్లైట్లు చూడని వాళ్ళు మన పల్లెటూరు అయితే ఇక్కడ నుంచి అయితే బాగా చూడొచ్చు. ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికైతే బయలుదేరినాము కారులో. మేము వెళ్ళే మార్గ మధ్యంలో అయితే ఒక గుడి అయితే కానొచ్చింది, పెద్ద గుడి కానీ భలే ఉంది. ఏం గుడో ఏంటో మరి మొత్తానికైతే నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే ఈ గుడి గురించి కామెంట్ అయితే చేయండి. ఇది ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళే మార్గ మధ్యంలో అయితే కానొస్తుంది. మేము ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, అందుకని ఇక్కడైతే ఆపినాము ఫ్రూట్స్ అయితే తీసుకుందామని. ఇక్కడైతే ఇక్కడ పీసుకాయలు, అల్లరి నేరేడు పండ్లు, డ్రాగను, ద్రాక్ష ఇవి అయితే ఉన్నాయి. ఎండ అయితే అస్సలు లేదు, వాన మబ్బు అయితే పట్టుకొని ఉండదు. వాన అయితే కంపల్సరీ పడుతుంది. ఇక్కడ ఉండే ఈ అల్లరి నేరేడు పండ్లు వచ్చేసి 100 అంట. అక్కడ ఉండే ఆ పీచు కాయలు వచ్చేసి కేజీ వచ్చేసి 400 అంట. నేనైతే అక్కడ ఉండే ఆ పీచు కాయలు ఒక కేజీ అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరినాము. మేము వెళ్ళే దారిలో ఒక పంజాబీ డాబా అయితే ఉంది, అక్కడైతే ఆపినాము తిందామని, ఎందుకంటే ఆకలిగా ఉంది. నైట్ కూడా అక్కడ ఫ్లైట్లో, ఇండిగో ఫ్లైట్లో అయితే అసలు ఏమీ ఇవ్వరు. ఈ పంజాబీ డాబా అయితే ఈ టెంకాయ మట్టలు ఉంటాయి కదా, వీటితో అయితే కట్టున్నాడు ఇల్లు. ఇటు అటు అయితే ఫుడ్ చాలా బాగుంటుంది. మేము నలుగురం కాబట్టి ఒక 2 చికెన్ కర్రీలు, ఒక 20 రోటీలు అయితే చెప్పినాము తినడానికి. మేము అక్కడ ఫ్రూట్స్ తీసుకునే దగ్గరే మబ్బు అయితే ఉన్నింది. వాన పడుతుందని అయితే అనుకున్నాను, కంపల్సరీ వాన అయితే మామూలుగా పడటం లేదు. రోడ్డే కాని రాకుండా రాళ్లతో కొట్టినట్టు అయితే ఉండదు వాన, మామూలుగా లేదు. అక్కడ డాబాలు అయితే తినేసి చిన్నగా అయితే బయలుదేరినాము.
వాన అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బార్డర్ వరకు అయితే పడింది. ఇక్కడైతే టోల్ గేట్ దగ్గర అయితే ఆపినాము మాడి పండ్లు తీసుకుందామని. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాదు కదా, ఇక్కడైతే బేనిస్ పండ్లు అయితే ఉన్నాయి, అందుకని ఇక్కడైతే ఆపినాము తీసుకోవాలని. ఇక్కడ కానొచ్చే ఈ ఫారెస్ట్ అయితే తిరుపతి దగ్గర బాలపల్లి అడవి అని అంటారు. ఇక్కడైతే ఈ అడవి భయంకరంగా అయితే ఉంటుంది. ఇంకొచ్చేసి ఈ చుట్టుపక్కల ఉండే వాటిల్నే శేషాచలం అడవి అని అంటారు. ఇక్కడే ఎర్రచందనము ఇవన్నీ దొరికేది ఎక్కువగా. ఇప్పుడు వచ్చేసి సాయంత్రం టైం వచ్చేసి 5 అయితే అయింది. ఇంకా మా ఊరికి వెళ్ళేదలికే చీకటి అయితే పడిపోతుంది ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చే ఈ ఊరైతే ఇది కోడూరు దగ్గర చెట్టుకుంట అని అంటారు. ఇక్కడి నుంచి అయితే ఇంకా మా ఊరికి వెళ్ళడానికి ఖచ్చితంగా 1.5 గంట అయితే పడుతుంది. ఇక్కడ ఉండే ఈ కొండలు వచ్చేసి కోడూరు దాటుకుంటానే వీటిల్ని మంగంపేట అంటారు. ఇక్కడ గనుల త్రవ్వకాలు ఇటాటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మైనింగ్ పని అన్నమాట. మద్రాస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు వాన అయితే ఇరగదీసింది. ఇటు సైడ్ అయితే ఒక్క చుక్క లేదు వాన. ఇదైతే రెడ్డిపల్లి చెరువు. ఈ రెడ్డిపల్లి చెరువు చూస్తాను నాకైతే చాలా బాధేసింది. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ మాడికాయలు కోతకెళ్ళి లోడ్ చేసుకొని ఇక్కడ యాక్సిడెంట్ అయితే అయింది. సుమారుగా ఒక 10 మంది అయితే చనిపోయినారు. అది జరిగింది ఇక్కడే అన్నమాట. ఇదైతే రాజంపేటకు వచ్చేసరికి చీకటి పడిపోయింది. రాజంపేట సర్కిల్. మద్రాస్ నుంచి వచ్చేటప్పుడు వాన పడేసరికి చాలా లేట్ అయిపోయింది. లేదంటే 4-5 గంటలకే ఇంటికి వచ్చేవాళ్ళము. మొత్తానికి మా ఊరి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదైతే నందలూరు. ఇక్కడ ఉండే ఈ ఆర్సీ లోపల నుంచి అయితే వెళ్ళాలా. ఇక్కడ నుంచి మా ఊరికి వచ్చేసి 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ నందలూరులో అయితే ఆపేసి ఇంక ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాము. నా జర్నీ అయితే ఇలా జరిగింది. వీడియో కూడా నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.